ఏమన్నా కాదు, గుర్తుపడతారో గుర్తుపట్టరో తెలవాలే కదా. ఏమే, బాగున్నావా? లేదురా చెల్లెలు. బాగున్నావా? గుర్తుపట్టినావా? గుర్తుపట్టలే? ఆగురా, నువ్వెందుకు చెప్తావు? గుర్తుపట్టినావా? ఆ? కనీసము ఏమైనా చూసినట్టు ఉందా? ఏమన్నా చూసినట్టు అనిపిస్తుందా? నన్ను చూసినట్టు అనిపిస్తుందా ఏమన్నా? కొందూరుకు మాది. ఆ? కొందూరు, కొందూరుకు. అనంతయ్య కొడుకునే. అనంతయ్య కొడుకుని. ఎట్లుంది పానం? అదే, అదే. నీ పానం ఎట్లుంది? ఎట్లా మరి ఇట్లయితే? ఇట్లయితే ఎట్లా అన్న? నీ పానం ఎట్లుంది? ఇప్పుడు ఎంత ఉంటుంది నీ ఏజీ? 80 దాకా ఉంటాయా? 75 అట్లా? శ్రీశైలంలో నేను గుర్తుపట్టలే. శ్రీశైలం అనంతయ్య కొడుకుని. మీ ఇంటి పక్కన కొందులరా మీ ఇల్లు ఉందిగా. మీ ఇంటి పక్కన ఇల్లు లేకుండా అది మాది. అనంతయ్య కొడుకుని. అనంతయ్య కొడుకుని నేను. ఇప్పుడు గుర్తుపట్టిండ్రా. ఎంటికలు పెంచుతా కదా, గుర్తుపట్టినట్టుంది. గుర్తుపట్టినావా? ఆ? అదే, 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 చాలా రోజులు అయింది కానీ, 5 సంవత్సరాలు అవుతుంది రాక. ఇదేంద్రా టీవీ బయట పెట్టిండ్రు? ఉండనా, ఉండనా, ఆగురా, కొంచెం మాట్లాడి నీకు పోదామా? ఇది పాపకి ఇప్పుడు పనులు, ఆ? యాదమ్మ బిడ్డని.
మీరు ఇట్లా మెత్తగా అయితే ఎట్లా? మీరు ఉన్నారని చెప్పి మేము ధైర్యంగా ఉన్నాము. మీరు ఇట్లా మెత్తగా అయితే ఎట్లా? ఆ? ఆ. కుర్చీ వేసుకోరా. ఏమంటావు అన్న?
పిల్లలు?
నాకా ముగ్గురు.
ముగ్గురా?
ఆ, ముగ్గురు కొడుకులు.
ముగ్గురా?
ఆ.
అమ్మో,
ఏం నయము ఇప్పుడు? భూములు లేవు, బుట్టలు లేవు. రేపటి దినాన అడిగితే ఏం చెప్పాలి? ఆ.
తాత మీ నాయన అడుగు మళ్ళా.
ఆ. ఏమే, కంటి చూపు మంచిగానే ఉందా? కంటి చూపు మంచిగా లేదు.
ఆపరేషన్.
కానీ ఇది చాలా గొప్ప మనసు ఇది నిజంగా. ఈ జమానాకు ఆస్తులు అంతస్తులు ఉంటే కూడా ఎవరు పిల్లలు పట్టించుకోరు. అయినా ఈడు ఒక చేయలేకపోయినా మీ ఇద్దరిని వాడు సాగుతున్నాడంటే నిజం రా, మామూలు విషయం కాదు అది.
మమ్మీ నాన్న మంచిదా?
మంచిగానే ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు. మా అమ్మ కూడా మంచిగానే ఉన్నది.
తక్కువైందా కాలు?
ఆ, తక్కువైంది. అప్పుడు ఉండారా? అప్పుడు ఉండే ఇక ఇప్పుడు.
బతక.
ఆ?
బతక బిడ్డ.
అదే, అదే, అదే. అందరు మంచిగా ఉండాలమ్మా, మీ ఆశీర్వాదం మాకుంటేనే కదా.
మీ నాన్న పట్టించుకోడా?
ఏ, మంచిగా పట్టించుకుంటారు. అరే, లోకం మీద ఎట్లున్నా తెలుసా? పిల్లలతో చేద్దాం అనుకుంటే వాళ్ళకేమో తల్లిదండ్రులు చేయించుకునేది అదృష్టం లేదు. చెయ్యను అనుకున్న వాళ్ళకేమో అట్లున్నది. అది అంతే అది. అదే అంతే మరి, దేవుని మించింది ఏమున్నది ఇక. ఈయనకే ఏం దారి చూపించకపోతే, ఏం ఆస్తులు ఏం సంపాదించకపోతే అని చెప్పి బాధ అనిపిస్తుందా? ఇక మరి ఇక వానికి ఒక బిడ్డ, మరి రేపటి దినాన వాడు ఎట్లా బతకాలని ఏం చూపకపోతే అని చెప్పి బాధ అనిపించదా? అదే, అదే, ఇంక మీరు ఓరినాక ఓరాడిండ్రు ఇక మీరు. అవునే, బాధ అనిపించదా? ఉన్న ఒకనికి ఏం చేయకపోతే మని.
మీ అమ్మ మీ నాన్న మంచిదా బిడ్డ? నాకేమన్నా కానీ.
అయ్యో, ఎవరన్నా మాలేం పడే, ఇక ఏది ఎంతవరకు అతకాలో అంతవరకు అతుకుతుంది. ఏమ్రా, ఏం చేసినా ఏమన్నా భయపడొద్దు, అదరొద్దు.
మీ అమ్మ మీ నాన్న మంచిదా?
మంచిగానే ఉన్నారు, వాళ్ళకేం బ్రహ్మాండంగా ఉన్నారు.
మీ అమ్మతో రాముతుందా?
ఆ? లేలే, ఈడ మీ ఇల్లు ఏడుండే కొందులరా. మరి మీ ఇల్లు పక్కన మా ఇల్లేగా మరి. ఆ జేమోలకు అమ్ముకున్నారు ఇప్పుడు. బాగున్నారా? ఏం రా, ఎట్లా? నడవాలిరా, నడవాలి. అదే చాలా రోజులైంది కదా, అప్పుడు ఎప్పుడో 5 ఏళ్ళు అవుతుంది. ఎంతకు అమ్మినావు జేమోలకు? అవు, ఎన్ని పైసలకు అమ్మినావు?
మా జయమ్మ కట్టుకున్న ఇల్లు.
అవ్వమ్మా, ఎన్ని పైసలకు అమ్మినావు?
మీ ఇంటి పక్కనే.
ఎంతరా? లక్ష రూపాయకా?
25.
25.
అన్ని నాకు అన్ని
ఆ ఇల్లు అమ్మేది లేకుండే, ఇల్లు అమ్మకుండా ఉండింటే ఇవాళ మీకు ఊళ్ళో మీకు అంటున్నది ఒక పట్టు ఉంటుండే. ఇప్పుడు ఏమన్నా మాట్లాడనీకి పోతే కూడా ఆడ ఏం ఇక బాయిలో రాయేసి తుమ్ము చూపు అంటే ఇక ఏం చూపిస్తాం? ఆ? ఎవరికి? ఏందంటారా? మరి మంచిగా బతకాలని చెప్పి ఆశీర్వదించాలా మరి, మంచిగా బతకాలని. ఇదేంద్రా పొయ్యి రూమా? ఆ? ఆహా, కిరాయికి ఇచ్చినావా? ఎంత? ఉన్నారా ఇప్పుడు? ఏమైనా బాగానే తిప్పలు పడ్డావు, రేకులు అదంతా బాగానే. టీవీ ఏంద్రా బయట పెట్టినావు మరి?
అంతా ఆమెది.
ఆ?
మనదేం లేదు, ఆమెది అంతా.
అదేరా, బయట పెట్టిన మరి టీవీ.
గోడ టీవీ తెచ్చాను.
అచ్చా, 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 అచ్చా. మంచిగా ఉందా అది? మరి ఒక అమ్మేస్తే అయిపోతుంది కదా.
అన్ని మంచిగా ఉంది, మాకు అన్ని మంచిగా ఉందా?
ఆ?
అన్ని మంచిగా ఉంది.
ఆ.
చేసారా? కొందరు మంచిగా ఉన్నారు.
ఏమో అమ్మా, నడవాలే తల్లి, తల్లి, తల్లి. మీదంటే ఏదో రకంగా సాగించుకొచ్చిండ్రు. ఇక మేము ఎట్లా సాగించాలనో, ఏం చేయాలనో, ఎట్లా తిప్పలు పడాలనో, ఏం కథనో. మీరంటే ఏముంటుంది, తిన్నాము, పెడితే తిన్నాము, చేసినాము. ఏమ్రా?
అంతే.
ఓ కారము. ఆ. ఏందంటారా?
నేను 100 రూపాయలు ఇవ్వాలి నాకు అని అంటారు.
నీకు 100 రూపాయలు ఇవ్వాలనా? ఇప్పించుకోపో పోయి మరి. ఆ. నీకు ఇస్తుండేనా? ఆ. ఆ.
ఆ. కాదు, ఆయన నీకు ఇవ్వాలా, నువ్వు ఆయనకి ఇవ్వాలనా?
ఆయన నాకు, నేను ఆయనకి ఇవ్వాలి.
నువ్వు ఆయనకి ఇవ్వాలనా?
ఇచ్చిన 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 ఇచ్చిన.
అచ్చా అచ్చా అచ్చా. ఇక అయితేనే ఉంటుంది ఇక అవన్నీ. ఇక ఏమైనా ఏం మాట్లాడు పెద్ద మనిషి.
తాత గారు.
ఆ?
ఏమంటారు తాత?
మనమిద్దరం ఏమవుతాం రా ఫస్ట్?
మీ నాన్న లేకపోయినా నన్ను బతిమాలుతున్నాను బిడ్డ.
మీ నాయన నేనేమంటుంది?
ఉం?
మీ నాయన ఏమంటుంది?
తాత తాత అంటుంటివి.
తాత అంటుంది.
ఆ.
తాత అంటే
ఆ, ఆ, అరే మీ అక్క నన్ను కాకా అంటదిరా, నేను నీ కాకనైతా.
తాత.
ఆ.
కొన్ని కొడుకు అవుతాను.
అంటే నువ్వు నా కొడుకువి. ఆ.
కాల్ చేసేది.
మా మామ ఆ?
అయ్యా.
కొడుకు అంటే
అయ్యా.
ఆ.
కాల్ చేయబడిపోయింది.
నాకు తాతయ్య ఆ?
కాల్
కాల్ చేయలేదా?
చేయకుండా పడిపోయింది.
కానీ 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 నడవాలి నడవాలిగా నడవాలే. అరే రఘు, ఏదేమైనా సరే ఒక విషయంలో నువ్వు చాలా గ్రేట్ రా, వింటున్నావా? ఆ. నువ్వు ఈ విషయంలో అందుకని నేను బాగా లైక్ చేస్తున్నాను.
రేపు బుద్ధమే అన్నారు.
నడవండి నడవండి.